Praise the Lord. సర్వశక్తిమంతుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో నేటి ఉదయకాల సమయమందు మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? కృప కలిగిన దేవుడు ఈ భూమి మీద మనలను సజీవులుగా కాపాడి మరొక ఉన్నతమైన అవకాశాన్ని మనందరి జీవితాల్లో అనుగ్రహించిన రీతిని బట్టి నేను మీతో కలిసి ప్రభుని స్తుతిస్తున్నాను. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందామా? కీర్తనలు 21వ దావీదు కీర్తన మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. భక్తుడైన దావీదు తన అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, రాజు నీ బలమును బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు జీవిత అనుభవాలు నేటి క్రైస్తవ సమాజానికి మాత్రమే కాక లోకములో ఉన్న ప్రజలందరికీ ఎంతో మార్గదర్శకవంతమైనదిగా ఉంది. ప్రియులారా, అతడు అంటాడు, యెహోవాను బట్టి ఆయన బలాన్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. రాజు అయినప్పటికీ, ఒక అద్భుతమైన ప్యాలెస్ ఆయనకున్నప్పటికీ, సైన్యం ఉన్నప్పటికీ, ఒకరిని రమ్మంటే వస్తారు, ఒకరిని పొమ్మంటే పోతారు. ఎంతో బలగాలు కలిగినటువంటి దావీదు చక్రవర్తి రాజు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను నా బలాన్ని బట్టి నేను అతిశయించట్లేదు, కానీ నాకున్నటువంటి ఆస్తి పాస్తులను బట్టి నేను అతిశయించట్లేదు, కానీ ఇవన్నీ కలుగజేసిన దేవుని బట్టి నేను అతిశయిస్తూ ఉన్నానని చెప్పి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకనే దావీదు జీవితంలో ఈ మాట అంటాడు, అతని మనోభీష్టము నీవు సఫలము చేసి ఉన్నావు. మనోభీష్టం అంటే ప్రియులారా, తను ఏదైనా కావాలని ఆలోచిస్తే చాలు, తలంపు కలిగి ఉంటే చాలు, తన జీవితంలో ఆ దినాన్న దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన దేవుడు మానక ఆలకించాను. ప్రియులారా, నేటి దినాన్న నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటుంటే దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదని చెప్పి నిరుత్సాహపడతా ఉన్నావు కదా. దావీదు చూసారా, ఆయన ఎప్పుడు ప్రార్థన చేసినా, ఉదయం ప్రార్థించినా, మధ్యాహ్నం ప్రార్థించిన, సాయంకాలమున ప్రార్థించిన, ఆపదలోను సంతోషములోను ఆయన ఎట్టి పరిస్థితిలో ప్రార్థించిన ఆయన నోట వచ్చు ప్రార్థన దేవుడు ఎప్పుడు మానక ఉన్నాడని చెప్పి వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ద్వారా దేవుని మీద ఆధారపడినటువంటి దావీదు జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులను మనం చూస్తే, అతని తల మీద అపరంజి కిరీటం ఉంచి ఉన్నావు, శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొంటా ఉన్నావు. దావీదు చేసినటువంటి ప్రార్థనకు దేవుడే ఆశీర్వాదాలు ఇచ్చుకుని ఎదురుపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాన దేవుని బిడలారా, నీ జీవితంలో నీ ప్రార్థన ప్రభు సన్నిధికి వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నావా? అయితే దావీదు వలనే దేవుణ్ణి బట్టి అతిశయించాలి. దావీదు వలనే దేవుని బలాన్ని ఆధారం చేసుకోవాలి. దావీదు వలనే దేవుని మీద మనం ఆధారణ పడినప్పుడు మనము కదలక నిత్యము మనమున్నటువంటి పరిస్థితుల్లో నిలిచి ఉండేటట్లు ప్రభు సహాయం చేస్తాడు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ ఆలోచనలన్నీ నెరవేర్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? మహాప్రేమయు కృపయు కనికరము కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో ఈ సందేశాన్ని వింటున్నటువంటి మా ప్రియ శ్రోతలందరినీ మీ కృపచేత నింపండి. దావీదు నోట ప్రార్థన మానక నీవు అంగీకరించిన వాడవు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు నా ప్రార్థన ఆలకించాలని, నా బాధల నుండి నన్ను విడిపించాలని ఆసక్తితో మొరపెడుతున్న వారి ప్రార్థనలు మీ సన్నిధికి చేరనివ్వండి నాయన. వారి జీవితాల్లో శ్రేయస్కరమైన ఆశీర్వాదాన్ని అనుగ్రహించి తృప్తిపరిచి మీరే మహిమ పొందుకునమని యేసు నామం పేరిట ప్రార్థిస్తా ఉన్నాను తండ్రి. ఆమెన్.